నేను కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నా. నేను రేవంత్ అన్న దగ్గరికి పోయి నా దరఖాస్తు పెట్టుకుంటా. కొద్ది రోజులు నేను ఈ 2-3 రోజులలోనే కలుస్తా, ముఖ్యమంత్రి గారిని కలుస్తాం. మా విషయం ఏందో, మా అభిప్రాయం ఏందో, మా కడుపులో ఏముందో, మా గుండెల్లో ఏముందో చెప్తాం. తర్వాత అధిష్టానం మాట మీద నేను నిలబడతాం. మేము ముఖ్యమంత్రి గారు మా రేవంత్ అన్న గారికి మేము కోటి కోటి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసి మేము త్వరలో ముఖ్యమంత్రిని కలవబోతున్నాం.
అదేవిధంగా చాలా మంది ఈ ఏదైతే టికెట్ కోసం చాలా మంది ఎదురు చూస్తున్నప్పటికీ మీకు అధిష్టానం ఏ విధంగా సపోర్ట్ ఇస్తుంది, అసలు దానికి మీ ఆలోచన ఎలా ఉంది అని చెప్పండి.
చూడండి, అధిష్టానం ఏం చేస్తారంటే ఎవరెవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో నలుగురు ఉన్నారు, ఆ నలుగురు పేర్లు పరిశీలనలో తీసుకుంటారు. ఆ ఐదుగురు ఉన్నారు, ఐదు పరిశీలన. ఎవరు ఏంది, నా హిస్టరీ, నా ముఖం ఫేర్ అండ్ లవ్లీ పెట్టుకుంటే బాగుంటుంది కావచ్చు, కానీ హిస్టరీ ఏంది, నా చరిత్ర ఏందనేది చూస్తుంది కదా పార్టీ, చూస్తుంది కదా.
అవును
ఇప్పుడు డ్రెస్సింగ్ బాగున్నది, నేను మంచిగా ఉన్నా, నాకు టికెట్ ఇయ్యండి అని అంటే ఇయ్యదు. నువ్వు ఏం చేసినావు, నీ చరిత్ర ఏంది, నువ్వు ఎక్కడుండే, నువ్వు ప్రజలకు చేసిన సేవ ఏంది, ప్రజాసేవకే కదా ఎవరైనా వచ్చేది.
అవును.
మరి ప్రజాసేవ వాళ్ళు చెప్పాలి వాళ్ళ ఒపీనియన్. నేను కనుక ఈ ఎన్నికల్లో పోటీ చేసి ఎమ్మెల్యేగా విజయ భేరి డంకా చెక్ పోస్ట్ సెంటర్లో డంకా బజాయిస్తానని నమ్మకంగా విజయభేరి గంట మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారు విజయభేరి గంట ఇక్కడ చెక్ పోస్ట్ సెంటర్లో మోగిస్తారు డెఫినెట్గా. ఇది నా వాగ్దానం.
ఓం వరోరిడో ఓం.